హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే తపాలా రొట్టె చేస్తున్నామండి. దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక గిన్నెడు రైస్ ఫ్లోర్ తీసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టేస్ట్ సరిపడా సాల్ట్ అండి. కరివేపాకు కొంచెం తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక పచ్చిమిరపకాయ, ఒక పండుమిరపకాయ కూడా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. అరకప్పు ఆయిల్ తీసుకోవాలండి. అలాగే పావు కప్పు వరకు బొబ్బర్లు తీసుకోవాలి. ఈ బొబ్బర్లని అరగంట సేపు వాటర్లో నానబెట్టి ఉడికించుకోవాలండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇదిగోండి, ఇలా ఉడికించుకోవాలి బొబ్బర్లని. నెక్స్ట్ ఈ పిండి కలుపుకునేది హాట్ వాటర్తో కలుపుకోవాలండి. అందుకే ఇలా కొంచెం వాటర్ తీసుకుని ఒక గ్లాసుడు వాటరు మరిగించుకోవాలి. ఇప్పుడు పిండి కలుపుకోవడం చూద్దామండి. ఒక బేషన్ని తీసుకుని రైస్ ఫ్లోరు వేసుకోవాలండి ఫస్ట్. ఇలా బియ్యం పిండి పోసుకున్నాక నెక్స్ట్ ఉడికించుకున్న బొబ్బర్లు వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, పండుమిర్చి ముక్కలు, కరివేపాకు ముక్కలు, టేస్ట్కి సరిపడా సాల్టు వేసుకుని వేడి నీళ్ళు కొంచెం కొంచెంగా పోసుకొని కలుపుకోవాలండి. వాటర్ అనేది ఒకేసారి పోయకూడదండి, ఎందుకంటే ఈ పిండి గట్టిగా కలుపుకోవాలి, అస్సలు కొంచెం కూడా లూజ్ అవ్వకూడదు. అందుకని కొంచెం కొంచెం పోసుకుని కలుపుకోవాలి. ఈ తపాలా రొట్టెని దాక రొట్టె అని కూడా అంటారండి. ఇలా దాకకి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకొంచెం వాటర్ పోయాలండి. ఇలా కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. సాల్ట్ అనేది మనం టేస్ట్ చూసుకుని వేసుకోవాలి. గట్టి ముద్దలా కలుపుకోవాలండి. బొబ్బర్ల ప్లేస్లో మనం కావాలంటే పచ్చిశనగపప్పు నానబెట్టి వేసుకోవచ్చండి. ఒకవేళ బొబ్బర్లు కానీ పచ్చిశనగపప్పు వద్దు అనుకుంటే అవి మానేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నా బాగానే ఉంటుందండి. వాటితో కూడా వేసుకోవచ్చు ఈ తపాలా రొట్టె అనేది. వాటర్ ఇంకా చాలండి, సరిపోయాయి. ఇప్పుడు ఒక ముద్దలా కలుపుకుందాం. అది కొంచెం చూడండి, ఒక ముద్దలా అవ్వాలి. అప్పుడు వాటర్ అనేది సరిపోయాయి, పిండి బాగా కలిపినట్టు. అదిగోండి, ఇలా గట్టిగా ఉండాలి పిండి.
పిండి ఎంత గట్టిగా ఉండాలి అనేది నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం పిండి తీసుకుని మనం ఇలాగా చేతితో ఒత్తుకుంటే ఒక చెక్క అప్పడం, మనం అప్పడాలు చేసుకుంటాం కదండి చెక్కలాగా, అదిగో అలా పట్టుకుంటే చెక్క అనేది ఇలా పడకుండా అలా ఉండాలి, అంటే పిండి కుదిరింది అని కలుపుకోవడం. అలా అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి ఈ తపాలా రొట్టె అనేది. ఇదిగోండి, ఇలా ఒత్తుకుంటే మనం అలా ఉండాలి. చెక్కలా ఒత్తుకున్నాం కదండి, అలా ఉంటే పిండి బాగా కలపడం కుదిరినట్టు. ఇప్పుడు మనం దాక వేసుకుందామండి రొట్టెని. తీసుకున్న ఆయిల్లో కొంచెం ఆయిల్ అలా దాకలో పోసేసండి. మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా అలా కలుపుకోవాలి. స్టవ్ మీద పెట్టి ఒక టూ మినిట్స్ వెయిట్ చేసుకుందామండి ఆ దాకని. ఇప్పుడు కొంచెం ముద్ద తీసుకుని ఇలాగా వాటరు కొంచెం అద్దుకుంటూ మొత్తం దాకంతా ఇలాగా అట్టులాగా మొత్తం రొట్టెని వేసుకోవాలండి. మనకి ఇంకొంచెం పిండి కావాలంటే కొంచెం ఇలా పిండి తీసుకుని ఇలా కొంచెం కొంచెంగా మొత్తం ఆ దాక వరకు అలా మనం ఒత్తుకోవాలి మొత్తం. ఎందుకంటే ఈ విధంగా మొత్తం వేసేసుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ కొంచెం తడి చేసుకుంటూ వేయాలండి. ఇలా వేసిన తర్వాత ఇలా మధ్యలో హోల్స్ పెట్టుకొని దాంట్లో మిగిలిన ఆయిల్ ఉంది చూసారా, అది మొత్తం ఇలా పోసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై పెట్టుకుందాం. ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకోవాలండి. మూత వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. అదిగోండి, ఇలా ఆయిల్ మరిగేంత వరకు మూత వేసుకోవాలండి. తర్వాత మనం దాకని అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి. ఎందుకు అలా గోల్డ్ కలర్ వచ్చే వరకు మొత్తం రొట్టె మొత్తాన్ని ఉడికించుకోవాలండి. రొట్టె ఎక్కడైతే కాలలేదో అక్కడికి ఆయిల్ వెళ్ళేలాగా దాకని మనం తిప్పుకుంటూ ఉండాలి. అదిగోండి, ఆయిల్ మనం తిప్పుకున్న దాన్ని బట్టి డౌన్లోకి వస్తుంది కదండి. ఆ విధంగా అలా తిప్పుకుంటూ ఉంటే రొట్టె మొత్తం ఈక్వల్గా కాలుతుందండి, ఉడుకుతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. స్మెల్ కూడా బాగుంది. చూస్తున్నారు కదండి, అదిగోండి అక్కడ కాలలేదు, అందుకే కొంచెం ఇలా తిప్పుకుంటే ఆయిల్ మొత్తం అక్కడికి వస్తుంది. అప్పుడు అక్కడ కూడా ఉడుకుతుందండి.
ఇలా మొత్తం కాలేలాగా మనం దాకని తిప్పుకుంటూ ఉండాలండి. ఇదిగోండి thapala rotte కాలిందండి. ఇంకా మనం దాకని దించేసుకుందాం. పచ్చిమిరపకాయతో పాటు పండుమిరపకాయ కూడా వేసాను కదండి. అలా వేయడం ద్వారా పచ్చిమిరపకాయ ముక్కలు గ్రీన్గా, పండుమిరపకాయ ముక్కలు రెడ్గా చూడడానికి కలర్ఫుల్గా ఉంటాయండి. టేస్ట్ కూడా బాగుంటుందండి. అందుకే వేశాను. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒకసారి దాకని మనం ఇలా కుదిపామనుకోండి, ఆ రొట్టె అనేది దాక నుండి సపరేట్ అయిపోద్ది, అంటే ఇంకా ఉడికినట్టు. ఇప్పుడు దించేసుకుందామండి. ఇలా దించుకున్నాక టెన్ మినిట్స్ చల్లారనివ్వాలి. ఇదిగోండి చల్లారింది. ఇప్పుడు చూద్దాం. అదిగోండి ఇలా మొత్తం తీసేసుకోవాలి. మనం చిన్నగా వేసుకుంటే కనుక అటు అటులాగా వచ్చేస్తుందండి రొట్టె. ఇదిగోండి చిన్నది వేసాను. ఇదిగోండి అలా వచ్చింది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే thepala rotte రెడీ అయింది. చాలా క్రిస్పీగా వచ్చిందండి, ఎంతో టేస్టీగా ఉంది. మీరు చూడండి, ఇలా మనం విరుస్తున్నప్పుడు ఎలా వచ్చేస్తుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.